హైదరాబాద్లోని బోరబండలో జూనియర్ అడ్వకేట్పై SI దాడికి నిరసనగా కూకట్పల్లి కోర్టు సముదాయం వద్ద న్యాయవాదులు విధులు బహిష్కరించి నిరసన చేపట్టారు. అన్యాయంగా ఇంట్లోకి ప్రవేశించి మహిళపై దుర్భాషలాడుతూ తనని తీసుకెళ్లారని బాధిత న్యాయవాది ఆరోపించారు. ఈ సందర్భంగా పోలీసులు వ్యవహరించిన తీరుని న్యాయవాదులు తీవ్రంగా ఆక్షేపించారు. వేరే వ్యక్తులను అదుపులోకి తీసుకోబోయి అదే ఇంట్లో అద్దెకు ఉంటున్న న్యాయవాదిపై దాడి చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. దాడి చేసిన ఎస్ఐ జమాల్ను వెంటనే సస్పెండ్ చేసి బాధితుడికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో న్యాయవాదులపై పోలీసులు చేస్తున్న వరుస దాడులను రాష్ట్ర న్యాయవాదుల ఐకాస ఖండించింది.
మాకు అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తక్షణమే అమలు చేయాలని, తక్షణమే ఎనాక్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇక పైన ఇట్లాంటి చర్యలు ఏ పోలీసు కూడా దుస్సాహసం చేయకూడదని, ఇట్లాంటి అనైతిక చర్యలకు పోలీసులు పాల్పడకూడదని మేము డిమాండ్ చేస్తున్నాము. మీరు పోవాల్సింది పై ఫ్లోర్కు ఆ బిల్డింగ్లో సరళ అనే ఆమెను అరెస్ట్ చేయడానికి, కానీ వచ్చి మా మిత్రుడిని అంత దాష్టికంగా మీరు అరెస్ట్ చేసి ఎంత అమానుషంగా ప్రవర్తించారంటే వ్యక్తికి ఒక హక్కులు అనేవి ఉంటాయి. ఆయన హక్కులను మీరు తీవ్రంగా భంగం కలిగించారని, ఆయనకు న్యాయం జరిగే వరకు మేము విశ్రమించమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
బోరబండ పోలీస్ ఎస్ఐ జమాల్, కానిస్టేబుల్ అయినటువంటి శ్రీనివాస్ రాజ్, శ్రీనివాస్, మధు, నాగేశ్వరరావు అనే ఒక 6-7 మెంబర్స్, అప్రాక్సిమేట్లీ 6-7 మెంబర్స్ ఉదయం 6 గంటల ప్రాంతంలో మా ఇంటికి రావడం జరిగింది. డోర్ అనేది బ్రేక్ చేసుకొని వచ్చేసేసి మా మిస్సెస్ మీద అబ్యూజ్ చేస్తూ ఉంటే నేను వాష్రూమ్లో ఉన్నాను. తన మీద అబ్యూజ్ చేస్తూ ఉంటే ఎవరు మీరు ఏంటిదని అడుగుతూ ఉంటే రావే పోవే అని మాట్లాడుతూ ఉంటే తను భయపడి నన్ను పిలవడంతో నేను వచ్చాను. వచ్చేసిన తర్వాత అసలు ఎవరు మీరు ఏంటిదని అడుగుతూ ఉంటే మీరు డోర్ లాక్ చేస్తున్నది ఎందుకు లాక్ చేయరు అని చెప్పేసి వాళ్ళు మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం జరిగింది. మీరు ఇట్లా మాట్లాడకూడదు, ఇట్లా తప్పుగా బిహేవ్ చేయకూడదు అని చెప్పేసి నేను ఒక అడ్వకేట్ని, మీరు ఇట్లా చేయడం తప్పు అని చెప్పేసి అంటే నువ్వు అడ్వకేట్ అయితే ఉంటే మీరు ఏమన్నా మీ కోర్టులో చూసుకోండి, మా పోలీసుల ముందు చూపించడానికి మీరు అది కాదని చెప్పేసి మాట్లాడుతూ బలవంతాన నన్ను కొడుతూ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చుని పెట్టడం అనేది జరిగింది. ఈ తీసుకెళ్లే క్రమంలో ఇది వెళ్ళేటప్పుడు ఈ చెయ్యి అనేది విరగొట్టడం అనేది జరిగింది. తర్వాత వెనక, తర్వాత బ్యాక్ సైడ్ హిప్లో కూడా కొట్టుకుంటూ వెహికల్ ఎక్కించి తీసుకోవడం వెళ్ళిపోవడం అనేది జరిగింది.
ఎస్ఐ జవాన్లు వెంటనే, ఎస్ఐ జవాన్లు వెంటనే. We want, we demand, we demand. Awaaz do, Awaaz do.